హాయ్ అండి అందరికీ. ఏంటి ఈ బాక్స్ అని అనుకుంటున్నారా? ఇవన్నీ ఏంటి ఏటీఎం కార్డులేమో అనుకుంటున్నారా? కాదండి, మన నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు కదా, చిన్న సైజు రేషన్ కార్డులు ఇస్తాము ఏటీఎం కార్డు సైజులు అని చెప్పి, అవేనండి ఇవి. ఇవైతే నిన్న సచివాలయానికైతే వచ్చాయి. ఇప్పుడు మనకి డిస్ట్రిబ్యూషను ఎప్పుడు చేస్తారు, మన కార్డులు మన చేతికి ఎప్పుడు వస్తాయి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని కదా మీ ఆలోచన. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఖచ్చితంగా వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. Okay, welcome to my channel. ఇదిగోండి కార్డు చూశారు కదా, కొంచెం ఏటీఎం కార్డు లాగే ఉంది చూడటానికైతే. వెనకాల ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్, ముందైతే house holder person photo details అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఈ కార్డు చూశారుగా, ఈ విధంగా అయితే ఉంది. ఇదైతే మనది కొత్తగా వచ్చిన ఈ పోస్ట్ మిషన్ అండి. అదే మనం వేలు వేస్తాం కదా రేషన్ డిపోలోకి వెళ్ళి, ఆ మిషనే ఇది. మొన్నటి వరకు వేరుగా ఉండేది, ఇప్పుడు చూడండి సిస్టమ్ మొత్తం మారిపోయింది. ఇదేదో చూడటానికి మనకి షాపుల్లోకి వెళ్తే స్వైపింగ్ మిషను, లేదా మనం బస్సు ఎక్కితే బస్సుల్లో కండక్టర్ దగ్గర ఉంటుంది కదా, ఆ మిషన్ లాగా ఉంది కదా, సేమ్ అవునండి, చూడగానే అదే అయితే అనిపించింది. ముందు చూస్తే ఆప్షన్లో మొత్తం కూడా ఫోన్కు ఉండే ఆప్షన్లు టచ్ స్క్రీన్తో అయితే ఇచ్చారు. ఇంతకుముందు అయితే బటన్స్ అవి నొక్కుతూ ఉండేవాళ్ళు. ఇదిగోండి ఇక్కడైతే రేషన్ కార్డు డీటెయిల్స్ అయితే వస్తాయండి. కార్డు నెంబర్ లేదా ఆధార్ కార్డు నెంబర్ ఏది కొట్టినా కానీ ఆ కార్డు ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు అయితే ఓపెన్ అవుతాయండి. ఇవన్నీ కూడా ఇదిగోండి ప్యాన్ల పైన అయితే మనకి సెట్టింగ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇదైతే చూడటానికి అయితే చిన్న ఫోన్ లాగా ఉంది, పాకెట్లో క్యారీ చేయొచ్చు అలా ఉంది. మొత్తం కొత్త ఆప్షన్తో కొత్తగా అయితే డిపోలకు అయితే కొత్త మిషన్లు అయితే వచ్చారండి. ఇది పైన చూశారు కదా, మన ఫింగర్ ప్రింట్ వేసేది ఇంతకుముందు పైన వేసేవాళ్ళం, ఇప్పుడు సైడ్కి ఉంది. ఆప్షన్ కూడా బాగున్నాయండి. వెనకాల చూడండి, ఇదిగో ఫ్లాష్ లైట్ కూడా ఇచ్చారు. ఈ సైడ్ అయితే మనకి యాంటీనా కూడా ఉంది, సిగ్నల్ అందటం కోసం అనుకుంటా. ఇది బ్యాక్ చూడండి, ఇంతకుముందు బ్యాటరీ బయటికే ఉండేది, ఇప్పుడు బ్యాటరీ అయితే ఆప్షన్ లోపలికి అయితే ఇచ్చారు. ఇలా పైన ఓపెన్ చేయగానే చూడండి వెనకాల బ్యాటరీ, లోపల సిమ్ కార్డుతో సహా కలిపిచ్చారు. ఇలాగా ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు. మొత్తం సెట్టింగ్స్ చూశారు కదండి, మొత్తం ఫోన్ సెట్టింగ్స్ ఉన్నట్టుగానే ఉన్నాయి కదా అంతా కూడా. ఇది చూడండి మొత్తం కూడా మనం ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకోవడం కానీ, సెట్టింగ్స్ కానీ, బ్లూటూత్ కానీ, హాట్స్పాట్ కానీ, ఏరోప్లేన్ మోడ్ కానీ మొత్తం కూడా సేమ్ మనం చూస్తే మన ఫోన్లో ఫీచర్స్ ఎలా ఉన్నాయో మొత్తం కూడా అంతే ఉన్నాయండి. ఫ్లాష్ లైట్తో సహా అన్నీ కూడా ఫోన్ సెట్టింగ్స్ లాగే ఉన్నాయి. ఆపరేటింగ్ నెంబర్స్ ఇంతకుముందు బటన్స్ వచ్చాయి, కానీ ఇప్పుడు ఫోన్లోనే మనం టచ్ ప్యాడ్ మీద అయితే మనం టైప్ చేసుకోవాలి. సపోజ్ టూ ఎయిట్తో స్టార్ట్ అవుతుంది కాబట్టి టూ ఎయిట్తో అలాగా. అసలు ఫోన్ ఇదైతే చూడటానికి కూడా చాలా క్యారీ కూడా చాలా ఈజీ అండి. వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది. ప్లస్ సైడ్ నుంచి స్వైపింగ్, రేషన్ కార్డు స్వైపింగ్ కూడా అలా సైడ్ పెట్టుకోవచ్చు అండి, ఏటీఎం కార్డు పెట్టినట్టుగా. ఇక మనం కార్డులో విశేషాలు అయితే చూసుకుందాం. ముందుకైతే పైన అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇచ్చారు. ఏ విధమైన రాజకీయ నాయకుల ఫోటోలు అయితే లేవండి ఇందులో. సైడ్ అయితే సింబల్స్ ఇచ్చారు గవర్నమెంట్. ఇక పైన అయితే ఇక బ్యాక్ చూడండి, మనకి ఎవరైనా కానీ అంటే కార్డు హోల్డర్ హోల్డర్కి వాళ్ళు ఏమైనా డాటర్స్ ఉన్నా, సన్స్ ఉన్నా, హస్బెండ్ అయినా కానీ ఉంటే వాళ్ళ పేర్లు అయితే కింద ఉంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, ఎన్ని ఇయర్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏ విధంగా రిలేటివ్ అని చెప్పి కూడా ఉందండి. ఇక కార్డు ముందు వైపు అయితే చూద్దాం. ఫస్ట్ అయితే బియ్యం కార్డు నెంబర్ ఇదైతే ఇదిగోండి. బ్యాక్ అయితే చెప్పాను కదా, పర్సన్స్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు పేర్లు అయితే ఉంటాయి. ఇక ఫ్రంట్ వచ్చేసి ముందు బియ్యం కార్డు నెంబర్ అయితే ఉందండి. ఆ తర్వాత కుటుంబ పెద్ద పేరు, ఆ తర్వాత అయితే వాళ్ళ వయస్సు, వాళ్ళు స్త్రీయా పురుషుల, నెక్స్ట్ కుటుంబ సభ్యులు ఎంతమంది, తర్వాత రేషన్ డిపో నెంబర్, ఇవి అయితే ఉన్నాయండి. ఇది ఎక్కడ ఉంటాయంటే వాళ్ళు సచివాలయ సిబ్బంది విఆర్ఓ గారు అయితే ఇంటికి వచ్చి మరీ ఇస్తారు. లేని పక్షంలో మనం సచివాలయంకి వెళ్ళి అయితే తీసుకోవాలి. రేషన్ డిపోల్లో అయితే ఎక్కడ ఇవ్వట్లేదండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీరు ఖచ్చితంగా విఆర్ఓని సంప్రదించండి. విఆర్ఓ ఇంటికి వచ్చి ఇస్తారు, లేదా మనం సచివాలయకి అయితే వెళ్ళి తీసుకోవాలి. Thank you all.